ఖమ్మం జిల్లా చింతకాని మండలం ప్రొద్దుటూరులో రైతు ప్రభాకర్ కుటుంబాన్ని పరామర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇటీవల పురుగుల మందు తాగి ప్రభాకర్ ఆత్మహత్య చేసుకున్నాడు. రైతుని ఆత్మహత్యకు పురిగొల్పిన ఎవ్వరిని విడిచిపెట్టబోమన్నారు భట్టి. నిష్పక్షపాతంగా విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటా ఉన్నారు. రైతు ప్రభాకర్ కుటుంబానికి అండగా ఉండడంతో పాటు పిల్లల చదువులకు సహాయం చేస్తా ఉన్నారు భట్టి.
మా మామయ్యని కూడా నెట్టేశారు, రెండు సార్లు కింద పడ్డారు.
ఎంత పెద్ద సమస్యలున్నా ఎక్కడో దగ్గర పరిష్కార మార్గం చూసుకొని బతకడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని చెప్పి నేను ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇతను ఆత్మహత్యను పురిగొల్పి దానికి దారితీసిన పరిస్థితులు కల్పించిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టుగా పూర్తి స్థాయిలో సంబంధిత పోలీసు అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది.